రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ అధికారంలోకి వస్తాం అనేసి జగన్మోహన్ రెడ్డి చాలా స్ట్రాంగ్ గా రీసెంట్ గా పెట్టినటువంటి ఎమ్మెల్సీ మీటింగ్ లో చెప్పారు. తన యొక్క పార్టీ శ్రేణులు, ముఖ్యంగా ఎమ్మెల్సీలు పార్టీని వదిలి వెళ్ళిపోకుండా, ఎందుకంటే అవతల నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి, పార్టీ ఎవరిదైనా వదిలేయండి, యువతలు పదకొండు వచ్చాయి, పార్టీ ఎవరిదైనా వదిలేయండి, ఇటు టీడీపీ ఉన్న అటు వైసీపీ ఉన్న ఇదే పరిస్థితి ఉంటుంది. సో ఈ పదకొండు మందిని కాపాడుకోవడంతో పాటు ఎమ్మెల్సీలను కూడా కాపాడుకోవాల్సి ఉంటుంది. గతంలో అసలు మండలే వద్దు, మండలి అనేది వేస్ట్, అలా రకరకాల కబుర్లు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మండలిని రద్దు కూడా చేసి ఆ ప్రపోజల్ని ఢిల్లీకి పంపించి ఆ తర్వాత ఆ ప్రపోజల్ కేంద్రం రిజెక్ట్, అసలు ఎక్కడ లేనటువంటి పనికి మాలిన పనులన్నీ చేసింది నిజంగా ప్రభుత్వం. chandrababu naidu ప్రభుత్వం చేయలేదు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది వాళ్ళు కూడా చేశారు డెఫినెట్లీ, అందులో డౌట్ ఏం లేదు, అందరూ కూడా వర్స్ట్ గానే ప్రవర్తించారు. కానీ మరీ టూ మచ్ గా చేశారులే. అప్పుడు గుర్తొస్తే అవన్నీ చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది, అవసరం లేని పనులు అసలు. ఇప్పుడు అదే ఎమ్మెల్సీ అదే మండలి ఈ రోజు jagan కాపాడుతుంది, jagan వద్దనుకున్నటువంటి మండలి. సో ఈ మండలిలో జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నారంటే మండలిలో ప్రజల యొక్క సమస్యల మీద గళం విప్పాలంట. మరి ఈయనేగా వద్దనుకున్నారు, మరి ఆ టాపిక్ ఎందుకు ఎత్తారు? గతంలో మేము వద్దు, నేను ఏమంటున్నాను రాజకీయ నాయకుల్ని నేనేం అడుగుతానంటే అక్నాలెడ్జ్మెంట్, అకౌంటబిలిటీ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. గతంలో అన్న మాటలకి అకౌంటబిలిటీ, అక్నాలెడ్జ్మెంట్ తీసుకుని ఎవరైనా, చంద్రబాబు కూడా గతంలో ఎన్డీఏని తిట్టారు, మోడీని తిట్టారు, అమిత్ షాని తిట్టారు, వాళ్ళతోనే కలుస్తున్నారు. అలా కలుస్తున్నప్పుడు ఆయనైనా, పవన్ కళ్యాణ్ కూడా గతంలో చంద్రబాబుని లోకేష్ని తిట్టారు, మళ్ళీ కలిశారు. కలుస్తున్నప్పుడు ఆయనైనా, జగన్మోహన్ రెడ్డి కూడా ఎంతో మంది గతంలో తిట్టి తర్వాత కలుపుకున్నారు బొత్స లాంటి వాళ్ళు. అలా కలుస్తున్నప్పుడు ఆయనైనా ప్రతి సందర్భాన్ని మీరు ఎన్ని ఎగ్జాంపుల్స్ తీసుకున్నారు, ప్రతి సందర్భంలో కూడా గతంలో మేము అట్లా ఎందుకు అన్నామో ఇది కారణం, క్షమించండి అట్లా అన్నందుకు గాను. ఇప్పుడు సిపిఎస్ రద్దు చేస్తానని లేకపోతే మందు బ్యాన్ చేస్తానని చంద్ర జగన్మోహన్ రెడ్డి గతంలో హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారు. మొన్న ఎలక్షన్ ముందు కూడా ఆ టాపిక్కే ఎత్తకుండా తొంభై తొమ్మిది శాతం హామీలు మేము నెరవేర్చాం. ఎందుకు ఇట్లా మాట్లాడడం? తప్పు జరిగింది, మేము చేయలేకపోయాము, ఈసారి ప్రయత్నం చేస్తాం చేయడానికి, బలానా కారణాల వల్ల చేయలేకపోయాము, లేదా తెలియక మేము ఇచ్చాము హామీ, ఒప్పుకోవడానికి ఏంటి ఈగో ఈ రాజకీయ నాయకులకి? చాలా తప్పు కల్చర్ అది, jagan అయినా చంద్రబాబు అయినా పవన్ కళ్యాణ్ అయినా మోడీ అయినా. సో అయితే ఎక్కడున్నాం మనం? సో ఈ మండలి ఈ మండలి అనేది నేను గతంలో వద్దనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ మండలే తప్పక మరి ప్రజా సమస్యల కోసం పోరాడాల్సి వస్తుంది. నేను కూడా తెలుసుకున్నాను. ఒక్క మాట తప్పే ఉంది దాంట్లో, అంత ఈగోనా మీకు? మీరు అలా అనకపోవడం వల్ల ఈ రకమైనటువంటి క్వశ్చన్స్ వస్తాయి ప్రజల్లోంచి. మీరు ఏదో ఒప్పుకున్నారు, నిజాయితీగా ఒప్పుకుంటాడు రా jagan, నిజాయితీగా ఒప్పుకుంటాడు రా చంద్రబాబు, మేము మిమ్మల్ని మేమే మెచ్చుకుంటాం కదా. సో ఆ మండలి ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని కాపాడుతుంది. అయితే ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి సిబిఐ కేసులు ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలి. అది నాలాంటి సామాన్యుడైనా కోరుకుంటాడు, రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న చంద్రబాబు అయినా కోరుకుంటాడు. స్కిల్ డెవలప్మెంట్ కేసు కావచ్చు, గతంలో అచ్చెన్నాయుడు పెట్టినటువంటి మీద పెట్టిన ఈసీ ఈఎస్ఐ కేసు కావచ్చు, అవి కూడా ముందుకెళ్ళాలని కోరుకుంటాను నేనైతే. సో ఇట్లా అన్ని కేసులు కూడా ముందుకెళ్ళాలి. అయితే వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆబ్వియస్లీ వెళ్ళవు, అట్లా వ్యవస్థల్ని వీళ్ళు తయారు చేశారు కాబట్టి వెళ్ళవు. సో జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి సిబిఐ కేసులు ఖచ్చితంగా ముందుకు తీసుకువెళ్ళేదాకా లాగా ఒక హంట్ డౌన్ jagan అనే ఒక ఆపరేషన్ తో ఢిల్లీ వెళ్ళబోతున్నారు త్వరలో chandrababu naidu అని మనకు స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. So CBI చంద్ర జగన్మోహన్ రెడ్డి మీద కేసుల్ని రీఓపెన్ చేయాలా వద్దా మీరు చెప్పండి. అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు చెప్పండి. ఎస్ రీఓపెన్ లేదా నో అని కామెంట్ చేయండి. ప్రజలు ఏమనుకుంటున్నారని సిబిఐకి తెలియాలి. సిబిఐ పెద్దలు ఈ వీడియో చూస్తారు, అక్కడ దాకా షేర్ చేయిస్తాను నేను, చెప్తున్నా మీకు, ప్రామిస్ చేస్తున్నా. సిబిఐ పెద్దల వరకు వెళ్ళేలా చూసే పూచిత బాధ్యత నాది. సో సిబిఐ వాళ్ళు ఏం చేయాలో చెప్పే బాధ్యత మీది. ఎస్ రీఓపెన్ లేదా నో don't reopen అని కామెంట్ చేయండి సిబిఐ జగన్ కేసుల గురించి.